నువ్వేం కంగారు పడు హెల్త్ మినిస్టర్ గారు అమెరికన్ కూడా కన్సల్ట్ చేశారు ఎవరున్నారు అందరూ బయటకు వస్తారు డాక్టర్స్ ఏమంటున్నారు కోమాలోనే ఉన్నారు పిన్ని హోమ్ మినిస్టర్ గారు వచ్చారు డిప్యూటీ సీఎం గారు ఎవరు చేశారు నక్సల్స్ అని సస్పెక్ట్ చేస్తున్నాం మందు పాత్ర పేల్చారు ఇంతవరకు ఎవరు క్లెయిమ్ చేయలేదు ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది ఐదుగురు సెక్యూరిటీ వాళ్ళు చనిపోయారు మేడం కంప్లీట్లీ డిస్ఫిగర్డ్ బాడీస్ మ్యాసివ్ ఎక్స్ప్లోజన్ వాళ్ళ ఫ్యామిలీస్ కింద ఉన్నారు మేడం పోస్ట్ మార్టం జరుగుతుంది పదండి చూద్దాం ఫోన్ రాజ్యం కిపో ఇస్తున్నా పెద్ద అయినా చెప్పేదాయినా నువ్వు కంగారు పడకమ్మా నేను వచ్చేస్తున్నాను అన్నట్టు అర్జున్ పొజిషన్ ఏంటి నెక్స్ట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి సార్ ఎప్పుడే అడగాలో తెలీదా జరుగు మూడు గంటల క్రితం శ్రీశైలం నుంచి వస్తుండగా హోంగా ఇంట్రా మీటింగ్ పెడుతున్నాడు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు కట్ చేయరా కట్ చేయాలి బల మన జనమేరు బాల గట్టిగా వెయ్యి మంది కూడా లేరు నువ్వేం చేస్తావో నాకు తెలియదు గంటలో లక్ష మంది కావాలి అర్థమైందా అలాగే అన్న రెండు సార్లు ధనం చేయి జిందాబాద్ మూడు సార్లు రెండు సార్లు సీఎం జిందాబాద్ మూడు సార్లు యువ కిషోరం సరేనా చూపిస్తాను ప్రతి పేపర్ హెడ్ లైన్స్ లో బాంబ్లాస్ట్ పక్కనే నెక్స్ట్ సీఎం ఈ ధనం చేయి అని రావాలి ఓకేనా ఓకే రాజేశ్వరి ఏకైక కుమారుడు అర్జున్ ప్రసాద్ రాజకీయాలకు దూరంగా అమెరికా

మీటింగ్ పెట్టబోతున్నారు పెద్దానికి ఫోన్ చేసి వెంటనే నిన్ను డిక్ చేయమను పట్టుకొని ముప్పై ఏళ్ళు వాడు సీఎం క్యాండిడేట్ అండి ఇంకా ఎంతకాలం అదే వంశని చేస్తుంటారు ఒకసారి ప్రయత్నించు సో ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ధనుంజయ్ తప్ప నాకు మరెవరు సీఎం అయ్యే అవకాశం ఉన్నట్టుగా అనిపించట్లేదు అసమర్థుడు సీఎం ఏమిటండి ఎవరు సపోర్ట్ చేస్తాడు వాడికి అంత ధైర్యం మనం చేద్దాం మీ ఇద్దరికి మినిస్టర్లు ఇస్తే సీఎం ఎంత అసముద్రుడు అయితే మనకన్న పదవులు వస్తాయి అన్ని పనులు జరుగుతాయి హలో పెద్ద చెప్పరా ఆ డిప్యూటీ గడు హోమ్ గడు మంత్రాలు చేస్తున్నారు పెద్ద రాజకీయాల్లో ఎన్ని కామనేరా అయినా గాజులు దొడుకు కూర్చుంటారు అవతల వాళ్ళు నువ్వు చేయట్లా వాళ్ళందరి నోర్లు ముయించాలి వస్తున్నానని చెప్పాను కదరా నువ్వు త్వరగా రా ఉంటాను

ఏదో ఒకటి ఆ ప్రశ్న వాళ్ళకి కాస్త మేత పడేయండి వెళ్ళండి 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 అదే అదే ఆ ఇంటర్మ్ సిఎంగా అర్జున్ ఎక్కడా టెన్షన్ పడబోకరా ప్రజాసేవలో బి రాజమ్మ కూర్చో ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలమ్మా ఆరోగ్యం పాడు చేసుకోబాక ఏంటి తిండి కూడా తినట్లేదే ఏయ్ అమ్మాయికి ఏమైనా ఏర్పాటు చేయండి రా మా టిఫిన్ టిఫిన్ తీసుకురండి ఈ టైంలో ధైర్యంగా ఉండాలన్నా నువ్వే దగ్గర నమ్మని చూసుకోవాలి డాక్టర్ గారు ఏంటి పొజిషను ఈ స్టిల్ ఇన్ కోమా ఆయన ఇంకా కోమాలోనే ఉన్నారు సార్ బ్లీడింగ్ స్టాప్ చేసాం మెటల్ పీసెస్ ఇంకా తీస్తూనే ఉన్నాం స్ప్రోలోకి వస్తే కానీ ఏం చెప్పలేము సార్ వీఆర్ ట్రైంగ్ అవర్ లెవెల్ బెస్ట్ తింటావా <laughs> <laughs>

మన మీరేమైనా కాపాడాలి నాకు హెల్ప్ చేయాలి ప్లీజ్ అసలు విషయం అంటే చెప్పు సార్ నా పేరు అలీ అండి మూడు రోజుల క్రితం సీఎం గారికి పది కోట్లు డబ్బిచ్చాను సార్ నేను నిజమే చెప్తున్నాను సార్ పది కోట్లు డబ్బు బ్లాక్ కలర్ బ్యాగ్ లో పెట్టిచ్చాను సార్ మీరెలా కాపాడాలి సార్ నాకు ఓ పన్నెండు ఎకరాలు ల్యాండ్ ఉంది సార్ అది ల్యాండ్ సీలింగ్ గొడవలో పడి ఇరుగుంది సార్ అది కాంప్రమైజ్ చేయాలని ఆయన కలిసి ఇప్పుడు నాకు ఏం చేయాలి అర్థం కారలేదు సార్ ఆయనకేమో ఇలా అయిపోయింది సార్ ఆయన ఓసారి కళ్ళు తెరిస్తే నా పేరు చెప్పి అడిగాను సార్ నేను నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను సార్ ఉన్న ఆస్తులు అది పాకెట్ పెట్టి మరి ఇచ్చాను సార్ ఇప్పుడు మీరు కనుక హెల్ప్ చేయకపోతే నాకు ఏ దిక్కులేదు సార్ ఇది నా ఫోన్ నెంబర్ సార్ ఉన్న డబ్బులు పోయి ఇప్పుడు ల్యాండ్ కూడా దిక్కు లేకుండా పోయింది సార్ మీరు హెల్ప్ చెప్తే నాకు చావ దిక్కు సార్ నా ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంది ప్లీజ్ నేను చూస్తాను చేస్తాను వద్దు సార్ వద్దు సార్ వాళ్ళెవ్వరు వద్దు సార్ వాళ్ళు ఎవరు చేయరు సార్ వాళ్ళంతా దొంగలు మీరే చేయాలి సార్ సార్ మీ నాన్నగారు బతకాలండి ఇరవై నాలుగు గంటల నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాక్కుండా నా ఫ్యామిలీ మొత్తం ప్రార్థన చేస్తున్నాం సార్ ప్లీజ్ చూసి తెలుసుండే సార్ ప్లీజ్ ఓకే నేనే చూస్తా సరే సార్ చేయగారు నమస్కారం సార్ నమస్తే సార్ మా సీఎం మీరే మా సీఎం సార్ బల్లే సింకా వల ఫుడ్ మా సపోర్ట్ మొత్తం మీకే సర్ రేదను రజ훈 మంచిది సోకనష్ పద పద రేదను బైటవరు నాన్నకు డబ్బు ఇచ్చారంట అదే లంచ్ ఎవడరా తిరిదిరా ఏదో ల్యాండ్ డిటికేషన్ ఉన్నాడు వాడు చాలా బాధలో ఉన్నాడంట ఎంతంట 10 కోట్లు ఇలాంటి ఫ్రాడ్గా చాలా మంది వస్తారా నువ్వు అది పట్టించుకోకు లేదురా ఒకసారి మాట్లాడు చూడరా నువ్వేం తీరా కంగర పడతావు నువ్వేం టెన్షన్ పడుకో ఇవన్నీ మాకు మామూలే నేను చూసుకుంటాను కదా ఓకేనా బాగు డబ్బులు ఇచ్చారంటే చూసుకో అలాగే ఉంటానరాత రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీకాంత్ సీఎం గారు నా దగ్గర కొంత మ్యాటర్ దాచాడు అర్జున్ చెప్పేనా ఎంత ఓ ఐదు వందల కోట్ల దాకా ఉంటుంది రెండు వందల అడిగి బ్యాలెన్స్ మంచి అంత అయిపోయింది కదమ్మా ఏం లేదురా నీ ప్లానింగ్కి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను మీ నాన్న నా దగ్గర కోట్ల క్యాష్ తర్వాత వంద ఎకరాల కొబ్బరి తోట పంట పొలం అన్ని ఉంచాడు ఎందుకు మాయా నాకు ఇప్పుడు చెప్తున్నారు అరే నీకు చెప్పడం నా బాధ్యత కదరా నువ్వు ఎలాగో ఇక్కడ ఉండవు అమెరికా వెళ్ళిపోతావు ఇదంతా క్యాష్గా కన్వర్ట్ చేసి నువ్వు తీసుకెళ్లొచ్చని మీ ఉన్న గుర్తు చేస్తాను కాదరా ఆయన డబ్బు నీకిస్తేనే ఆయన ఆత్మశాంతిస్తుంది నా బాధ్యత కూడా తీరినట్టు అవుతుంది అందుకనే చెప్తున్నాను మరేం కాదు మరి వస్తాను మీ నాన్న డైరీ పదిహేను వందల కోట్లు మీ ఆయన ఇచ్చింది నీకు డబ్బు ఇచ్చిన ఎవరు కరెక్ట్ మనిషి కాదురా వాళ్ళు నీకు డబ్బిచ్చింది కూడా అధనువుకి భయపడి ఒక్కడే కాదురా ఈ వ్యవస్థ అంత కరప్ట్ అయిపోయింది అందులో ఆయన ఒక పావు ఎత్తులు వేశారు ఆట ఆడారు కానీ ఆట నియమాలు మార్చలేకపోయారు ఆయన పదవిలోకి వచ్చిన రెండేళ్లలోనే ఆయన మంచితనం ధనుకి చెక్ పెట్టడానికి డెప్యూటీని వాడికి చెక్ పెట్టడానికి హోమ్ని ఇలా వాళ్ళు దోచుకుంటూ పోతుంటే ఏమనలేక కూడా దోచుకోవడం మొదలుపెట్టారు ఆయనకి అహం కులం పిచ్చి ఈ రాష్ట్రాన్ని ఆయన వంశం వాళ్ళే పాలించాలి అంతే అది ఎలా చేస్తున్నారనేది ఆయనకు అనవసరం ఆయన తమ్ముడిని చంపించింది తను అని తెలిసినా కూడా ఊరుకుంటారు కాని వేరే ఎవరిని సీఎం కానియడు నిన్ను తప్ప నీకా ఛాన్స్ ఉందిరా ఆయన కొడుకు ఆ ఛాన్స్ ఉంది అందుకే చెప్తున్నాను నేను వెళ్ళి మాట్లాడతాను మీ ప్రజ్ఞాంతో నువ్వు సీఎం అవురా ఈ ఆట నియమాలు మార్చి ఆయన చేయలేకపోయారు చూడు అవినీతిని అంతం చేద్దామని కుల వ్యవస్థని నాశనం చేద్దామని ఏమేమో ప్లాన్లు ఆయన రాసుకున్నారు అనుకున్నారు కానీ ఏం చేయలేకపోయారు ప్రజలు చచ్చిపోతున్నారా విసిగిపోయారు ఈ నాయకులతో ఒక చిన్న పేరా వాడికి ప్లీజ్ ఆ రోజు నాకు నిజంగా సిగ్గేసిన రాజు ఏదో చిన్న పంపు కాడు గొడవ చిలికి చిలికి దళితులకి పెద్దాయనకి యుద్ధంగా మారింది ఆమెస్ ఎంతో రెచ్చిపోయిన పెద్దాయన ఆ ఊరు ఊరంతా తగలబెట్టించాడు ఏదో కాంప్రమైజ్ చేసే పెద్దాయన కాంప్రమైజా నువ్వు సీఎం ఇవ్వరా ఆ మాట అంటే నీకు సిగ్గు లేదు సంతోషించాలే స్టాఫ్ని ప్రెస్ని సెక్యూరిటీని అందరు తీసుకు వెళ్ళిపో పెద్ద ప్రభుత్వానికి ఇది ఒక అవుతుంది ప్రజలు మనల్ని క్షమించారు అట్లాగే తలంచి కూర్చో వాళ్ళు బాగా బలిసిపోయి ఉన్నారు రేపు నీ పిల్లల మీద కూడా చేస్తారు రైట్ నీ బలగంతో చెప్పు సీఎం చేసేస్తాను ఆ క్షణం నా పక్కనున్న పోలీసు వాళ్ళకి ఒక్క మాట ఒక్క చిన్న సైగ చేసిన ఈ రాష్ట్రంలో మరెక్కడా కులాల పేరుతో మారణ హోమం జరిగేది కాదేమో లేదు పెద్ద కోపం తట్టుకోలేమన్న భయం వెయ్యి కోట్ల వరల్డ్ బ్యాంక్ అప్పు కోసం ఏమీ సంబంధం లేని తెల్లవాళ్ల కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది గట్టిగా ప్రయత్నించి బ్లాక్ మనీని వెలికి తీస్తే మన రాష్ట్రంలోనే ఒక సంవత్సరంలో లక్ష కోట్లు కలెక్ట్ చేయొచ్చు కానీ చేసేవాళ్ళెవరు రాజకీయం అంటే డబ్బు బంధుత్వాలు కొనడం అమ్ముడుపోవడం ధనుంజాయ్ డిప్యూటీ కలుస్తున్నారు నా భార్య తమ్ముడు కూడా ముప్పై ఏళ్లకే సీఎం అవ్వాలని తనుగాడు అడిగితే పెద్దయిన నవ్వు ఊరుకున్నాడు తనుగాడు సీఎం ముప్పై ఏళ్ళు మూడు రేపు కేసులు డిగ్రీ లేదు తాగుడు తిరుగుడు క్యాంబ్లింగ్ డ్రగ్స్ ప్రజలన్నా ప్రజాస్వామ్యమన్నా అర్థం తెలియని లోఫర్ వీడు సీఎం క్యాండిడేట్ నా అర్జునుంటే బాగుండేమో